బాగుందని మీరు ఫీల్ అవుతున్నారు ఈ మ్యాటర్ ఇంట్లోనే పెద్దవాళ్ళకి తెలిస్తే మొగ గుండుతో ఎలా ఉంటుందని నేను ఫీల్ అవుతున్నాను గురుగారు బ్యాడ్గా ఉందా చాలా బ్యాడ్గా గా ఉంది అయితే మనం జాగ్రత్తగా ఉండాలి నేను చేయవలసిన యాగం నేను చూసేలా చేశాడు దొంగ బడవ వీడి పెద్దలకి సంబంధం లేదే ఈ గ్రూప్ లో వీడు లా ఉన్నాడు డౌట్ లేదు వీడు మేనేజ్ చేస్తున్నాడు చెప్తా వీడి పని హింబాలిక పురాణ సందేహమా యాగం చేస్తూ సినిమా బాటలు బాగానే వేదం గురించి తెలుసాండి మనోజు అల్లువజ్జులు అనుష్క నటించిన చిత్రం ఎగిరిపోతే ఎంత బాగుంటుంది నేను అడిగింది వేదం సినిమా గురించి కాదు వేద మంత్రం గురించి

టక్కు టమార గజకర్ణ గోకర్ణ మరాల కేరళ తాంత్రిక మాంత్రిక మంత్రాలని మననంతోనే మర్మం చెప్పగల నాకే పరీక్షయా ఇది క్షేత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు అయినా ఇది శాస్త్ర పరీక్ష ఎందువా మల్లె పువ్వు లాంటి నీకు మంత్రదంట లాంటి నాకు మాటా మాట వస్తే నా మాట నేనే వెను అరుందటే చంద్రముఖే నాగవల్లే కంచనా యక్ష రాక్షస భూత భూతేద పిశాష అకిని టాకిని అంజలి గీతాంజలిక నాగవల్లే బంగారుబల్లే జరదా కిల్లే

హలో మై ఫ్రెండ్స్ ఏం చదువుతున్నారు ఒక్క లెక్క కూడా అర్థం కాదు ఈ చేస్తే నాకు ఈ చిన్న వయసులో మీకు ఎన్ని కష్టాలు నా దగ్గర ఒక ఫస్ట్ క్లాస్ ఐడియా ఉంది చదువును తల్లి దన్నం పెట్టుకొని చదివితే నీకు ఇంగ్లీషు నీకు మ్యాథ్స్ మీ అందరికి మంచి చదువులు వస్తాయి ఏది నేను చెప్పినట్టు చెప్పండి ఓకే సరస్వతి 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 శాస్త్రి ఈ ఇంట్లో ఆ పేరు వినపడకూడదు సరస్వతిని తీసేసి ఐగారు నమస్తభ్యం అమ్మగారు నమస్తభ్యం అని చెప్పలేం కదండి కృష్ణ శాస్త్రి చెప్పింది కూడా కరెక్టేనండి పైగా సరస్వతి మీ చెల్లెలు గారి పేరంట కదా ఆవిడ పేరు తలుచుకుంటే ఈ ఇంటికి శుభం జరుగుతుంది అక్కర్లేదు ఈ ప్రస్తావన మళ్ళీ రాకుండా ఉంటే మంచిది నస్కారం బంధులారా ఏయ్ అమ్మా రా రా కూచో కూచో హ్మ్ మీ గ్రూప్ లో దొంగ నోటు ఉంది మా గ్రూప్ లో దొంగ నోటు ముద్రించేవాడు ఎవరు లేరా అమ్మా మంత్రాలు చదువుతుంటే అతను మూవీ సాంగ్స్ పాడుతున్నాడు విలింగ త్రిలింగ ఏకలింగ ఎవరు అమ్మా కృష్ణ శాస్త్రి ఎంత మాట అన్నావ బాలిక ఆయన మమ్మల్ని కాలంలో ఆదుకున్న కామదా తాతయ్య అన్నదాత నేను వంద్ర ఘన మాత్రమే కాని ఏన లగడ బాటి దక్కు బాటి మేగా బాటి ఉప్పల ఓయ బాటి ఓకే మీరన్నట్టు అతను అంత గొప్ప పాండిత్యం ఉన్నవాడైతే మీరంతా ఓ పని చేయాలి ఏదో పని యాగం జరుగుతుండగా అది జరుగుతుండగా మంత్రాల మధ్యలో టక్కున నాపేయాలి ఇంటర్వెల్ అవ్వడానికి ఇది చరణ చిత్రం కాదు వేదభత్రం అలా మధ్యలో ఆపితే మీరు ఎక్స్పెక్ట్ చేయని డబ్బు మీకు ఇస్తాను స్కాములు చేయటం మా వల్ల కాదమ్మా అంతే

వెంటనే ఆపేయాలి అక్కడ కొడితే మంత్రం ఏంటి గుండె ఆగిపోతుంది సరేనమ్మా ఈ స్కాబ్ లో మాకు ముడుపులే పాత్ర ఏమిటి మనిషికి రెండు వేలిస్తాను అద్భుతం ఏంటి మంత్రాలు ఆపడం అద్భుతం ఏం జరిగింది ఏంటయ్యా మీరు ఏదో పవర్ కట్ అయినట్టు అందరూ ఒకేసారి మంత్రాలు ఆపేస్తారేంటి ఏంటి మేమాపగా నేను నువ్వు ఆపుతున్నావు క్వశ్చన్ పేపర్ లీక్ అయిందే

कृष्णशास्त्रिगार मात्रमेव ओ जयन्ति मंगलाकाली भद्रकाली शिवा दुर्गक्षमा स्वाहा सदनमोस्तुते स्वाहा మంత్రాలు అలా చెప్తా ఇలాంటి ముందే ఎక్స్పెక్ట్ చేశా అందుకే రాత్రి కొన్ని మంత్రాలు బట్టి పెట్టాను మూడు నెలల క్రితం పోయిందనుకున్న మా పెళ్లి ఉంగరం దొరికింది కృష్ణ శాస్త్రం మజాక ఇంతటి పరమ నిష్ఠాగర్షుడు యజ్ఞం చేశాక ఇలాంటి సత్ఫలితాలే వస్తాయి ఈ కృష్ణ శాస్త్రి గారి ఈ క్రెడిట్ నాది కాదు ఈ క్రెడిట్ అంతా మీదే ఇందులో నాదే ఉంది కృష్ణ శాస్త్రి గారు అదేంటండి నేను కరెంటు తెగినైతే దాంట్లో కరెంటు మీరే నేను సంక్రాంతి ముగ్గునైతే దాంట్లో గొబ్బమ్మ మీరే పూర్కోడు పంతులు గారు మీరు మరీ నన్ను హైలైట్ చేస్తున్నారు అలా అంటారు ఏంటండి అసలు నీ ఇంటికి రాను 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 అన్న అప్పుడు మీరేమన్నారు రావాలి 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 అన్న నేను యాగం చేయను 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 అన్నా అప్పుడు మీరేమన్నారు అంతే కదా క్రెడిట్ మీరే కదా ఐడియా నాది క్రెడిట్ బంగారు రాజుదా ఐడియా మీదే శర్మ గారు కానీ కృష్ణ శాసనం తీసుకొచ్చింది బంగారు రాజు కాబట్టి క్రెడిట్ అంత బంగారు రాజుదే ఏదో సార్ మీ అభిమానం ఉంటే చాలు రండి పంతులు గారు మనం వెళ్ళి యాగంపల్ల చూసుకుందాం శాస్త్రి గారు అవకాశం ఉన్నప్పుడల్లా నన్ను కొంచెం హైలైట్ చేస్తుంది అది నాకు వదిలేసింది ఛాన్స్ ఉన్నప్పుడల్లా మిమ్మల్ని హైలైట్ చేసి ఇచ్చేసి ఇచ్చేసి ఈ ఇంటికి మిమ్మల్ని ఒక సాయిబా పని చేస్తాను ప్రసాదం గుమ్మ గుమ్మలాడు అరే మన ఏక్తార పార్టీ తిన తినా ఇక్కడే ఉండు అయ్యో బాబోయినకి అది తోరలో పడిపోయింది ఏంటండి ఇది అది మీది పొంగల్ అయితే ఇది మాది పొంగల్ కొబ్బరికాయల నూట ఒకటి ఉండాలి ఒక్కడి దగ్గర మహాపాపం చుట్టుకుంటుంది సరే గురువు అరే నువ్వు ఎక్కడికి ఏమిటి తీసుకురావు ఇదా ఇది ఓ టైప్ అయిన పొంగల్ పిదు మరి మాట చెప్పవే ఇటు అరే తల కాస్త పెట్టు ఒక్కడ వేసి చౌబాక అడుగున ఎక్కడో ఉంది ఇదంతా మాకే సరిపోతుంది ఇంకా తీసుకురాపోయేగా టిఫిన్ లు కుంభాలు కుంభాలు ఎక్కారు ఆహా అద్భుతం షట్ర సోపేతంగా ఉంది హసరా ఇటు రండి

వాడు పరిస్థితి చూడరా స్పీడు అమాయకంగా అర్థం తినేసాడు రే బయట పోయి చూసావు అది ఎలా నాకేసాను కదా గురువు గారు అక్కడ కూర్చోను అదే అది చావు ཁྱི